Hi friends, welcome back to our video. నేను హరి. ఓకేనా? ఇప్పుడు తమ్నేల్ మీరు చూసారు కదా. ఈరోజు మన టాపిక్ వచ్చేసి కువైట్కి వెళ్దాం అనుకో. కువైట్ వాళ్ళు వస్తే, మన బాబా కానీ వస్తే కనుక జస్ట్ 1 అవర్లో అయిపోయేది జస్ట్ ఒక 30 మినిట్స్లో అయిపోతుంది అనమాట. అది కువైట్ వాళ్ళు వస్తే త్వరగా అయిపోతుంది అన్నమాట పని. అది కువైట్ వాళ్ళు ఉంటేనే మనకు బయట పనులు ఎక్కువగా త్వరగా జరిగిపోతాయి. అది మనందరికీ తెలిసిన విషయమే, మనం సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఓకేనా? అక్కడ ఇప్పుడు ఫర్వానీ అంటారు, సిటీ సెంటర్ అంటారు, జహ్రా అంటారు, ఇలాగ ఉంటాయి కదా పెద్ద పెద్ద సబ్ హాస్పిటల్ అంటారు. ఇలాగా పెద్ద పెద్ద హాస్పిటల్లో మనకు అపాయింట్మెంట్ లాగా వెళ్ళి మనం చేయించుకోవచ్చు. ఓకేనా? ముఖ్యంగా మనకు అకామా తగలాలంటే మెడికల్ కంపల్సరీగా చేయించుకోవాలి. ఓకేనా? ఆ మెడికల్ అయితే మనకు పర్ఫెక్ట్గా బ్లడ్ కానీ, చెస్ట్ స్కానింగ్లు కానీ, అలాగా లోపల ఏమైనా ప్రాబ్లం ఉంటే దానికి ఎలిజిబిలిటీ కాదు. కొత్త వాళ్ళకి ఒక ఇప్పుడు చెప్తా, కొత్త వాళ్ళకి ఎలాగో. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ అకామా అయిపోతుంది కదా, అకామా అయిపోతే మళ్ళీ రెన్యువల్ చేసుకునేదానికి ప్రాసెస్ చెప్తున్నా. కొత్త వాళ్ళకి ఇంకొక నిమిషంలో చెప్తా, వెయిట్ చేయండి. ఓకేనా? మనం ఎక్కడ సెలెక్ట్ చేయించుకోవాలి, నేనైతే దగ్గరుండి చేయించాను కాబట్టి నాకు తెలుసు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం అలాగా అవసరం లేదు, మనకు ఒక సెంటర్ అనేది ఉంటుంది, దానిలోకి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయిన వెంటనే మనం మన పాస్పోర్టు, మన బతాక, కువైట్ వాళ్ళ బతాక, ఈ మూడు తీసుకొని, ఏది రెండోసారి అకామా తగిలించుకున్న వాళ్ళు, అకామా కొట్టించుకోవడం మాత్రమే ఇది. ఈ మూడు వచ్చేసి మన చేతిలో ఉండాలి. అలాగే కువైట్ వాళ్ళ కార్డు కూడా మనకు ఉండాలి, ATM card. ఈ నాలుగు తీసుకొని మనం లోపలికైతే ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. లోపల వెళ్ళిన వెంటనే ఎక్కడికి వెళ్ళాలి, ఇది ఒక క్వశ్చన్. లోపలికి వెళ్ళిన వెంటనే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం జిరాక్స్ సెంటర్కి వెళ్ళాలి. లోపలనే ఉంటుంది హాస్పిటల్ లోపలనే. ఫస్ట్ ఆఫ్ ఆల్ పక్కన మన తెలుగు వాళ్ళు ఉంటారు, శ్రీలంక వాళ్ళు ఉంటారు, మన తెలుగు వచ్చిన వాళ్ళు, అరబీ వచ్చిన వాళ్ళు అందరూ ఉంటారు. ఎవరైనా మన ఫ్రెండ్స్ని ఎవరైనా అడిగితే చాలామంది ఉంటారు. సో అక్కడికి వెళ్ళి అన్న లేక అక్క జిరాక్స్ సెంటర్ ఎక్కడ అని అంటే ఇట్లా ఇట్లా పోనని చెప్తే మనం నేరుగా పోయి అక్కడికి పోయి ఆ మూడు కాపీలు ఒక ఫాము అలాంటివి ఇచ్చేసి ఒక స్టాప్లర్ వేసి మన పాస్పోర్టు, బతాకా, కోటల బతాకా ఈ మూడు తీసుకొని ఒక కాపీ, ఒక ఫైల్ లాగా చేసి మనకి ఇస్తారు. మనకి ఇచ్చినప్పుడు ఇప్పుడు మనం ఎలాగైతే ఎంటర్ అయినామో మళ్ళీ అక్కడికే వెళ్ళేసి ఒక ఏరియాలో 4 కౌంటర్లు కానీ 3 కౌంటర్లు కానీ ఉంటాయి. అలా కౌంటర్లో అక్కడికి సెక్యూరిటీ అనేది ఒకటి ఉంటుంది. ఈ ఫస్ట్ ఈ ఫైల్ ఎత్తుకొని పోయి సెక్యూరిటీ అతను పక్కన ఉంటాడు కదా, ఒక పక్కన కూర్చో ఉంటాడు, అతని కాడికి పోయేసి కువైట్ వాళ్ళ ఏటీఎం కార్డు ఉంటుంది కదా కార్డు, ఆ కార్డు ఎత్తుకొని వాళ్ళకి ఇచ్చేసినామంటే క్యాష్ అని లేదు, అంటే క్యాష్ చేతికి ఇచ్చేది ఏమి ఉండదు, డైరెక్ట్గా ఆన్లైన్లో మాత్రమే మనం కార్డు అక్కడ పెట్టేసినామంటే దానికి ఎంత కావాలో ప్రాసెస్ కొంతమంది తెలిసే ఉంటుంది, నేనైతే చెప్పను. అవుతుందో అంత మాత్రం తీసేసుకొని మనకు చిన్న బిల్లు లాగా ఇస్తారు. ఆ బిల్లు తీసుకొని మనకు 3 నెంబర్లు కానీ 4 నెంబర్లు కానీ ఒక టోకెన్ ఇస్తారు. 100 కానీ 200 కానీ, అంటే అక్కడ క్రౌడ్ని బట్టి 700 కానీ లేకపోతే 150 కానీ 50 కానీ, అంటే అలాగా జనాభా ఎక్కువైతే మనకు ఎక్కువ పెద్ద నెంబర్ వస్తుంది. అలాగా మనం ఎలాగైనా సరే మనం పొద్దున్నే పోయేదానికి 8, 9 అలాగా వెయిట్ చేసినా పర్లే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం త్వరగా పోయేది నేర్చుకోవాలి. త్వరగా పోయినామనుకో మనం త్వరగా అయిపోతుంది. మనకు టోకెన్ నెంబర్ అయితే 3 నెంబర్లు, మన పాస్పోర్టు, మన యొక్క రిసిప్ట్ అయితే ఇచ్చి వెయిట్ చేయమంటారు. వెయిట్ చేసిన తర్వాత ఇక్కడ ఎదురుగా మనకు కౌంటర్స్ ఉంటాయనే కదా, 3 కౌంటర్స్, 4 కానీ 4 కానీ కౌంటర్స్ ఉంటాయి. ఆ 4 కౌంటర్స్ దగ్గరగా మనం చూస్తూ డిస్ప్లేలో మన లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. చాలామంది ఉన్న వాళ్ళు మనలాగా వెయిట్ చేస్తుంటారు కదా, వాళ్ళ మాదిరిని మనం కూడా వెయిట్ చేస్తే మన నెంబర్ వచ్చినప్పుడు మనం లేచి అక్కడికి వెళ్ళేసి ఈ ఫైల్ అనేది ఈ 3 బతాకా పాస్పోర్టు వాళ్ళ బతాకా 3 తీసుకెళ్ళి వాళ్ళకి చూపించినట్లయితే మనకు ఒక అదే అపాయింట్మెంట్ అనేది ఒకటి వస్తుంది. అపాయింట్మెంట్ అనేది అదే యాక్సెప్టబుల్ అనేది ఒకటి ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ ఎత్తుకొని పోతే డైరెక్ట్గా బ్లడ్ టెస్ట్కి వెళ్తారు. డైరెక్ట్గా బ్లడ్ టెస్ట్కి వెళ్తారు. మధ్యలో ఎక్కడ వెయిట్ చేయాల్సిన పని లేదు. సో మనం వెయిట్ చేయాల్సింది ఎక్కడ, ఆ కౌంటర్స్ దగ్గరే. మనం టోకెన్ అయితే ఇస్తారు కదా, ఆ టోకెన్ దగ్గర మాత్రమే మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఆ వెయిట్ చేయాల్సిన తర్వాత మన నెంబర్ వచ్చేసింది అనుకో, డైరెక్ట్గా వెళ్ళేసి బ్లడ్ టెస్ట్ చేసుకోవచ్చు. అక్కడ కూడా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, ముందు పోయిన వాళ్ళు వెయిటింగ్లో ఉంటారనమాట. ఓకేనా? జనాభా తక్కువ ఉంటే మనకు త్వరగా వెళ్ళిపోతుంది. లేదు మనం లేదని అంటే ఇప్పుడు ఆడ ఎలాగా వెయిట్ చేస్తామో అలాగే ఇక్కడ కూడా వెయిట్ చేయాలన్నమాట, తప్పదు. ఓకేనా? అది ఎక్కువ వెయిట్ వాళ్ళు రాకుండా ఉంటే నేను ఈ పరిస్థితి చెప్తున్నది. సో మనమైతే ఇక్కడ కూడా వెయిట్ చేయాల్సి ఉంటుంది. బయట నర్స్ అనేది ఉంటారు.
వన్ బై వన్ పిలుస్తూ ఉంటారు. పిలిచిన తర్వాత లోపలికి పోయేసి బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది. బ్లడ్. సో అక్కడ మనం ఫైల్ చూపించినాం కదా, ఈ ఫైల్ అనేది అక్కడ చూస్తారనమాట. అక్కడ చూసేసి మన నెంబర్ రాసేసుకొని తీసేసుకొని మనకు బ్లడ్ టెస్ట్ అయితే చేయించుకొని మన యాజ్ ఈజ్గా ఇంకొక ఫామ్ వస్తుంది. ఎక్కడి నుంచి బ్లడ్ టెస్ట్ అయిపోయిన తర్వాత ఇంకొక ఫామ్ వస్తుంది. ఎక్కడికి? స్కానింగ్కి, అదే ఎక్స్రేకి, బాడీ ఎక్స్రేకి ఇంకొక అపాయింట్మెంట్ ఉంటుంది అనమాట. ఇంకొక టెస్ట్ ఉన్నది కదా, ఆ నుంచి అయిపోతానే నెక్స్ట్ నేరుగా ఇంకొక దగ్గర బోర్డు ఉంటుంది ఎక్స్రే అని. అక్కడ కూడా ఇదే ప్రాసెస్ సేమ్, అక్కడ ఇవి కూడా వెయిట్ చేయాలన్నమాట. అంటే అక్కడ ఎక్కువ ఉండదు అనమాట క్రౌడ్, జస్ట్ ఒక 20 మెంబర్స్ 30 మెంబర్స్ మాత్రం ఉంటారు. ఏం పర్వాలేదు, అక్కడైతే త్వరగా అయిపోతుంది. ఆ త్వరగా అయిపోయిన తర్వాత ఎక్స్రేకి వెళ్ళిపోయింది, అక్కడ కూడా ఒక టోకెన్ ఇస్తారు. ఫస్ట్ ఎలాగైతే టోకెన్ ఇచ్చారో ఇక్కడ కూడా అలాగే టోకెన్ ఇస్తారు. అలా టోకెన్ ఇచ్చిన తర్వాత డైరెక్ట్గా వెళ్ళి మనం ఎక్స్రే తీసేసుకొని డైరెక్ట్గా వెళ్ళిపోమంటారు. ఇదేనమాట, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము లోపలికి ఎంటర్ అవుతాం కదా, ఎంటర్ అయిన తర్వాత కువైట్ వాళ్ళ నెంబర్ రాయండి దాని మీద, ఇది మెయిన్ మర్చిపోకూడదు. మనం వెళ్ళేటప్పుడు మార్నింగ్ 8:30 9 కల్లా వెళ్ళిపోండి. ఏది ముందు పోయినా పర్వాలే, ముందు మనం వెయిటింగ్లో ఉన్నామంటే మనకు త్వరగా అయిపోయే పనులు త్వరగా అయిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రాసెస్ అయిపోతుంది కదా, ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత దీని రిజల్ట్ మనం ఎప్పుడు అకామ కొట్టుకోవాలో, దీని రిజల్ట్ ఎప్పుడు వస్తుందో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మేము ముందుకు వస్తాం. ఓకేనా? బాయ్.